అది ఇప్పుడు ఆ 1,00,000 రూపాయల చెక్కు ఏ సున్నా చుట్టి నాకు ఇచ్చేద్దే బాగుండు అనుకుంటున్నాను. మరి ఏ సున్నా చుట్టాలి మరి అయితే ఉంచుకోండి నేను. మరి అందుకే ఇమ్మంటుంటా, అందుకే ఇమ్మంటున్నాను నేను. తక్కువదాని అనుకున్నావా? ఏకలు సున్నా చుట్టి ఇమ్మంటున్నాను నేను. జై జై బోలో సద్గురు మహారాజ్ की జై. శ్రీధర్ శివరామ దీక్ష సద్గురు మహారాజ్ की, పితామహులు శ్రీ రామ బ్రహ్మానంద సద్గురు మహారాజ్ की, శ్రీ సరస్వతి పంచదశి దుర్గానంద సద్గురు మహారాజ్ की, సమరస నిర్మలయాల సత్యమామ సద్గురు మహారాజ్ की, అనంతకోటి గురుభక్త మండలికి జై. సభాయ నమః. సభలో ఉన్నటువంటి ఈ యొక్క శివరామ దీక్ష సాంప్రదాయకులైనటువంటి ఈ యొక్క అసలు సాంప్రదాయ సభకందరికీ కూడా నా ద్వాదశి శిరసాష్టాంగ నమస్కారం నుంచి ఇక్కడ మా తమ్ముడు మరి ఈయన ఆకుల ఆయన మా చింతన్న తమ్ముడు గారు, మా తమ్ముడు ఆయన పేరు ఇది దీక్షనామం విమలానంద ఆకుల చింతన్నార్య సద్గురు ప్రభు మహారాజుకి జై. వందనమిదిగో గురునకు, వందనమిది గురుని చరిత సంగ్రహమునకు, వందనమిదే సుబోధోక్తికి, వందనమిదే గురుని నామా రూపంబునకును, వందనమిదిగో భక్త బృందము నాకు, వందనమిదే గురు భక్త బృందము నాకు, వందే సమరస జ్ఞాన వాగ్మానచ గోచరునకు, వందనం విధి పూర్ణ బోధకు పాత్రుడై గురు సేవ చేసిన భేదబుద్ధి విడసి గురుని పాదములు పూజించు భక్తుని రూపంబునకును, వందనామిదిగో గురుస్థలమునకును, వందనామిదిగో గురుస్థలమునకును. ఇప్పుడు వరకు కూడా అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు, గౌరవాధ్యక్షుల వారు.
దాని సాంఖ్యతారక అమనస్కమం కాడించి చెప్పుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏమిటంటే ఒకటి మూడు ముక్కలతో తేల్చేశారు. ఈయనంతా అంతంత విచారణ చేసింది ఏమన్నారంటే, మొదటి జగము లేక మూడు రేకుల చెట్టు తుదను కొమ్మలైదు తూగులాడి కొమ్మ కొమ్మలందు కోటి కాయలు కాసే అఖిల జీవ సంగ ఆత్మలింగ. మొదటి జగము లేక అంతటా బయలు ఉన్నప్పుడు మూడు రేకుల చెట్టు, అకార ఉకార మకారమే ఓంకారము. ఓంకారములో అకారం ఉంది, ఉకారం ఉంది, మకారం ఉంది. అంచేత ఆ యొక్క ఓంకారమే ప్రణవాక్షరము. ఆ ప్రణము యందు ఐదు పంచాక్షరములు పుట్టినాయి. ఆ పంచభూతములు ఆత్మ వల్ల ఆకాశము, ఆకాశం వల్ల వాయువు, వాయువు వల్ల అగ్ని, అగ్ని వల్ల జలము, జలం వల్ల పృథ్వీ, పృథ్వీ వల్ల ఓషధులు, ఓషధుల వల్ల అన్నము నీరు, దానివల్ల మనకి త్రిగుణములు, పంచభూతముల వల్ల అరిషడ్ వర్గములు, అన్న మరి సప్తచక్రములు, 8 మదాలు, 9 వాయువులతో కూడుకున్నటువంటి ఈ కాయపురం అనేటువంటి గ్రామము ఈ పంచభూతాల వల్ల వచ్చిన పంచభూతాలు ఒక మనుషులకే కాదు, దోమకా నుంచి బ్రహ్మ వరకు పంచభూతాలతో కూడింది. ఇంతకీ ఈ మేడ కూడా పంచభూతాల యొక్క అంశమెత్తేనే కానీ ఈ యొక్క పునాది వేయలేదు. ఒక కుండకు పంచభూతాలు ఉండాలి, అన్నిటికీ పంచభూతములతో కూడిన వస్తువే కానీ పంచభూతము లేనిది ఏ వస్తువు లేదు. ఏ వస్తువు పంచభూతాలు లేనటువంటిది ఆత్మ. దాని లేవు, పంచభూతాలు ఉన్నాయి లేవు. అటువంటి పెద్దమ్మ అంటే పతి లేని పెద్దమ్మ, అంటే పతి అనగా భర్త. మరి ఆ పెద్దమ్మకు భర్త లేదు అంటే పతి లేని పెద్దమ్మకు ఈ మతి లేని దద్దమ్మ పరిపూర్ణమని, ఉత్తబట్టబయలని, అచలమని, కేవలాత్మని ఈ ఎరికే ఆ యొక్క ఆ బయలుకి ఈ పేర్లన్నీ పెట్టి వాడుకుందన్నమాట. అందుచేత ఇన్ని పేర్లు ఉన్నాయని ఎరగదు. ఇంచేత సముద్రానికి పోల్చారు ఎరగని స్థితి, కదలని స్థితికి చట్టువుని పోల్చారు, పోలికే తప్ప అది కాదు అన్నటికి. అందుచేత ఈ 5 5 25 అయిన దానికి దొరతనంబు వచ్చే దురితం వచ్చే. మొదటి జగం లేక మూడు రేకుల చెట్టుకి తుదను కొమ్మలైదు తూగులాడి పంచిపోతాలు, కొమ్మ కొమ్మకి కోటి కాయలు కాసినాయి. అనంత కోటి 84 లక్షల జీవరాశులు కూడా ఆ కొమ్మల్లోంచి వచ్చినటువంటి కాయలే. అయితే ఇది 5 5 25 అయినాయి. 24 ఇంద్రియములతో జీవాత్మ, కించత్వాది గుణములతో ఉన్నటువంటి ఆత్మ అనాత్మ సర్వత్వాది గుణముతో కూడింది.
ఐలవారు వచ్చిన మూలాన్ని కైలవారు వచ్చారు అది అనుకోండి అంతే. అందుచేత 5 5 25 అయిన దానికి దొరతనం వచ్చే దురితం వచ్చే భ్రాంతి ఎంత మాయ బ్రహ్మాండం ఎంతాయే. ఇందులో ఉన్నటువంటి నేననే అహంకారానికి నేనే అన్నిటినీ చేస్తున్నాను నా వల్లే అని దానికి భ్రాంతి అధికమయ్యింది. బ్రహ్మాండం అంతా నేనే ఉన్నానన్నది. ఇంచేత ఎలాగుంది? ఇదే ఉచిదైనప్పుడు దీని సొగుసులన్నీ లాంటిది, కుందేడు కొమ్ము లాంటిది. మరి ఇటువంటి ఎన్నో ఉపమాన ఉపమేయములు చెప్పారు కాబట్టి ఈ లేని ఎరుకని ఎప్పుడైతే లేదని అనుకున్నారో ఆ లేని దానికి ముచ్చట్లన్నీ చెప్పుకోవాల్సింది కూడా చెప్పుకోవాలి, తప్పదు. ఏ మాట మాయైనను మాటను మాట్లాడించి మానుదమవలను. మాట మాయే. అటువంటి మాయని మనం మాట్లాడకపోతే గురువు గారు చెప్పినటువంటి మాటే మంత్రము, ఆయన బోధే మంత్రము, తంత్రాన్ని విడిపించేటువంటి మంత్రము. కాబట్టి ఆ యొక్క మాట మాయ అనుకోకండి, మహామంత్రము. అటువంటి మాటలు మాట్లాడించి మానుది మామలను ఎక్కడ మానమన్నారు? చూపించి సూపరానిది, చూపించింది దాన్ని నీవు ఉండచూచిదివి కదా, చూపించల సూచనది ఏ పొద్దుక తలచబోకు. ఇదే గురుబోధ. వారికి మాట చేయాలి. మంత్రము గురుమాల మంత్రము జపం చేసుకోమన్నారు. ఇంచేత నీ బుద్ధి కుదురుద్దని, నీ గుణం కుదిరి కంచే కుదురుగా కూర్చుంటావని చేయమన్నారు. దానివల్ల ఈ మంత్రం వల్ల నువ్వు మాయమైపోతావని కాదు, నేను చూపించాను రహస్యమైంది. ఆ మార్గంలో నువ్వు ఉండాలి. అది చచ్చేటువంటి స్థితి, ఉండి లేని స్థితి, తృష్టిభూతి స్థితి, అదే సమాధి. అటువంటి నిష్కల పరబ్రహ్మ స్వరూపంలో నువ్వు ఎప్పుడైతే ఉన్నావో అప్పుడు ఈ మాయ అనే మాట లేదు. అందాక ఈ మాటలు మనం వాడుకోవాలి. అంటే ఈ మాటలు మాట్లాడి మానుదం అవలన్నాడు, ఆవల మానేమన్నాడు. అంటే అది నీనా ప్రసంగం ఎక్కడుంది? నీనా అనే ప్రసంగము నేనన్నా దాంట్లోది తానన్న దాంట్లో తలపోయాను. నువ్వు నేను చెప్పుకునేటువంటిది ఉన్న దాన్ని మనం ఉండున్న దానిగా దాని స్వరూపం అవ్వాలంటే ఇక్కడ ధ్వనిమగ తన్మాత్రలన్నీ కూడా ఉండి లేనటువంటి స్థితి అవ్వాలి. దశ దశలు నిండున్న పరము కనాలి, నశరీరం పొంది నటన చెయ్యాలి, కుదురుగా గురుమంత్రం కోటి చెయ్యాలి, కొదువకు జన్మం కడకు అనాలి, అదును గుని గురు వాక్కుననాలి, వాడుక సద్గుని వదలకనాలి.
తడిలేని తీర్థము తరుసుకోవాలి, పొడిలేని ప్రసాదం మరిగి తినాలి. ఇవన్నీ గురు రహస్యమే, గురువు చెప్పినటువంటియే. ఈ ప్రకృతిలో వాడుకునే వస్తువులు కావు. అటువంటి వస్తువులు కాని ప్రకృతిలో లేనటువంటి ఏదైతే ఉందో ఆ గురుమూర్తి మనకు చెప్పారు కాబట్టి దాన్ని సత్యముగా నమ్మి సత్యముగా సేవించి సత్యముగా ఉంటే చాలు. అంతేగాని ఇందులో అది అందులో ఇది ఇది కలుపుకున్నాము అంటే ఎందుకో పనికిరాము. తర్వాత ఏమిటంటే మనకు చంచలంగా ఉండి ఎవరి దగ్గరికి వెళ్ళి అది తినాలి ఇది తినాలి అంటే ఎలాగుంటుంది? మన గురుగారు జాగ్రత్తగానే చెప్పారు. అక్కడికి వెళ్తే ఏమన్నాడు? ఇది సిద్ధాంత శిరోమణిలో మాట చెప్తున్నాను నేను, నా మాట ఏం కాదు. మా దొడ్లో ఓ చెట్టు ఉంది, అది రేకు చెట్టు. ఆ టేకు చెట్టుకి మొదలు వాసాలైనవి చివరి దూలాలు అయినాయి అన్నాడంట. ఇది ఎల్లోడు నిజంగా నమ్మాలా? ఎందుకు వెళ్ళాడు అక్కడికి? అసంశయమైనటువంటి మాటలు వినడానికి వెళ్ళాడా, సత్యాన్ని వినడానికి వెళ్ళాడా? అటువంటి వారు చంచల బుద్ధితో ఉన్నటువంటి వాళ్ళు చంచలముగా వెళ్తే గురువాక్యాన్ని మీరు వెళ్ళినప్పుడు ఇటువంటి ఏ బోధ వింటారు. అటువంటి వారు ఏ స్థితి పొందుతారో వాళ్ళకే తెలుసును. అందుచేత ఎప్పుడూ చంచల బుద్ధి మాని కృష్ణ ప్రభు
అమ్మా నిర్మలానంద సాగి రామచంద్రరావు గారు.
మరి అధ్యక్షుల వారికి ఇవ్వాలంటారా?
జై గురు.